ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రభాస్ గారు, రామ్ చరణ్ గారు, అల్లు అర్జున్ గారు అండ్ గోపీచంద్ గారు, ఇట్లాంటి మల్టిపుల్ స్టార్స్ ఉన్నటువంటి హీరోస్లో వన్ ఆఫ్ the star అవ్వాల్సినటువంటి హీరో ఉన్నాడు భయ్య. అతను ఇంకా స్టార్ అయితే అవ్వలేదు. సో అతనే మన నితిన్ గారు. అండ్ నితిన్ గారు తీసిన చాలా వరకు సినిమాస్ నాకైతే కొంచెం బాగానే అనిపిస్తాయి. బట్ అన్నిట్లో చాలా వరకు ఫ్లాప్స్ ఉన్నాయి. అండ్ చాలా వరకు ఫ్లాప్స్ చూసినా కానీ తన పోరాటం అయితే ఆపకుండా తన మూవీస్ని అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. అండ్ ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. రీసెంట్ టైమ్స్లో వచ్చినటువంటి తమ్ముడు మూవీ అయితే ఆన్ స్క్రీన్స్ మీద అయితే వచ్చేసాడు. సో కంప్లీట్లీ తమ్ముడు మూవీ స్క్రీన్ ప్రజెన్స్ కానివ్వండి అండ్ ఆ స్టోరీ కానివ్వండి అంతా బాగానే ఉంటుంది. బట్ ఎక్కడో చూసాం రాబాయ్, ఇదంతా ఎప్పుడో వచ్చేసింది రాబాయ్ అనే సీన్స్ అయితే మనకైతే రిప్రజెంట్ అవ్వడం అయితే కనపడుతుంది. సో అందువల్ల మూవీ అయితే ఆడియన్స్లో అంత అట్రాక్టివ్ అయితే చేయలేకపోయింది. సో ఇప్పుడైతే నెక్స్ట్ అయితే మనకి మన వేణుగారి డైరెక్షన్లో వస్తున్నటువంటి ఎల్లమ్మ మూవీలో అయితే మనకి నితిన్ గారు ఉన్న సంగతి తెలిసిందే. సో కంప్లీట్లీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు రాబోతున్న మూవీస్ అన్ని దెబ్బ కొట్టడం బట్టి ఇప్పుడు వచ్చే ఏదైతే ఎల్లమ్మ మూవీ ఉందో దాని మీద హోప్స్ అయితే పెట్టుకున్నారంట. అండ్ అలాగే మన దిల్ రాజు గారు కూడా అయితే దానికి సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే బయట పెట్టేశారు. సో ఏంటంటే ఎల్లమ్మ మూవీకి అయితే నితిన్కి అయితే ఎటువంటి రెమ్యునరేషన్ అనేది మనం ప్రొవైడ్ చేయట్లేదు. సో మూవీ ప్రాఫిట్స్ ఏదైతే ఉంటాయో దాంట్లో పర్సంటేజ్ అనేది వెళ్తుందని చెప్పి అయితే చెప్పడం జరుగుతుంది. సో ఎల్లమ్మ మూవీ అనేది మనకి నితిన్ గారు అయితే వితౌట్ వన్ రూపీ రెమ్యునరేషన్ కూడా తీసుకోకుండా అయితే యాక్ట్ చేయడం జరుగుతుంది. సో సక్సెస్ఫుల్లీ ఎల్లమ్మ మూవీ అనేది ఆన్ స్క్రీన్ మీద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని చెప్పి మనందరం కోరుకుందాం. ఎందుకంటే వేణు గారు రీసెంట్లీ డైరెక్ట్ చేసినట్టు బలగ మూవీ ఎంత పవర్ ప్యాక్ అయితే ఉందో మనందరికీ తెలుసు. అండ్ మన నితిన్ గారి యాక్టింగ్ని బేస్ చేసుకొని ఒక మంచి స్టోరీ లైన్తో ముందుకు రాబోతున్నారు కాబట్టి మనందరం అయితే బాగుండాలని చెప్పి కోరుకుందాం. అండ్ మీరేమనుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.